హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం ఈరోజు క్షమాపణ అనే టాపిక్ గురించి చెప్పుకుందాము. మన జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఉంటాం మనం. అలాంటి సమయంలో ఎవరైతే మనకి ఒడిదుడుకులు కలిగించారో వాళ్ళకి కీడు తలపెట్టాలి అనే ఆలోచన లేకపోవడము, వాళ్ళ గురించి మనసులో ద్వేషము, పగ ఇలాంటి భావాలు లేకుండా ఉండగలగడము, దాన్ని వదిలేయగలగడము, అదే క్షమ అంటే. కానీ కొన్ని కొన్ని పరిస్థితులు చాలా బాధాకరంగా ఉంటాయి మనకి, చాలా దుఃఖం అనుభవిస్తాం మనం ఆ సమయంలో. ఎవరైతే మనకు ఆ బాధ కలిగించారో ఆ వ్యక్తి మీద ద్వేషాన్ని విపరీతంగా పెంచేసుకుంటాం. ఆ ద్వేషాన్ని, ఆ బాధని, ఆ భారాన్ని అలా మోస్తూనే ఉంటాం. మన బాడీలో ఎలాంటి బాధ, దుఃఖము, పగ, ప్రతీకారము, కోపము ఇలాంటి ఆలోచనలు ఎప్పుడైతే ఉంటాయో మన శరీరంలో ఉన్న సెల్స్ అన్నీ అవి రిసీవ్ చేసేసుకుంటాయి. ఆ ప్రతికూల ఆలోచనలన్నింటినీ ఎప్పుడైతే రిసీవ్ చేసుకుంటాయో అది బాడీ అంతా ట్రావెల్ అయిపోయి మనల్ని అనారోగ్యానికి గురి చేస్తాయి. వైద్య రంగం పదే పదే ఏం చెప్తుందంటే ఇతరుల పట్ల ద్వేషము, తిరస్కారము, పశ్చాత్తాపము, శత్రుత్వము ఇలాంటి భావాలే కీళ్ల నొప్పుల నుంచి గుండె జబ్బుల దాకా అన్ని వ్యాధులకి కారణం. ఈ వ్యతిరేకమైన భావాల వల్ల ఒత్తిడి పెరిగిపోయి శరీరంలో ఉన్న రోగ నిరోధక శక్తి దెబ్బతిని అంటు రోగాలకి, ఇతర వ్యాధులకి గురి చేసే ప్రమాదం ఉంది అని చెప్తున్నారు. ఈ ఒత్తిడి వల్ల కలిగే వ్యాధులకి కారణాలను సూచిస్తూ స్పెషలిస్ట్ ఏం చెప్తున్నారంటే, మనసుకు బాధ కలిగిన వాళ్ళు, అన్యాయాలకు గురైన వాళ్ళు, మోసగింపబడిన వాళ్ళు, మనసు గాయపడిన వాళ్ళు, తమ పట్ల అలా ప్రవర్తించిన వారి పట్ల ద్వేషాన్ని, కోపాన్ని మనసులో ఉంచుకోవడం ద్వారా ఒక రియాక్షన్ చూపిస్తారు. ఆ రియాక్షనే వాళ్ళ మనసులో ఉన్న గాయాలను మళ్ళీ రేపుతూ ఉంటుంది. దీనికి ఒకటే చికిత్స, వాళ్ళకి కలిగిన బాధల్ని, మనసుకి తగిలిన గాయాలని తొలగించుకోవాలి. దీనికి ఒకే ఒక మార్గం ఏంటంటే క్షమించడము అని చెప్తున్నారు వాళ్ళు. మన ఇంట్లో డస్ట్బిన్ ఉంటుంది, ప్రతిరోజు తీసుకెళ్ళి ఆ చెత్తను బయట పెట్టేస్తాము. ఒక్క 4 రోజులు చెత్త బయట పెట్టకుండా ఇంట్లో ఉంచుకుంటే ఇల్లు అంతా ఎంత దుర్వాసనతో భరించలేకుండా ఎలా ఉంటుంది. అలాగే మన శరీరంలో ఎప్పుడైతే ఈ కోపాన్ని, ద్వేషాన్ని, పగని ఇలాంటి భావాల్ని లోపలుంచుకుంటామో అదే అనారోగ్యాలకు కారణమవుతుంది. హార్ట్ అటాక్ రావడానికి 99%, anxiety, diabetic, high BP, depression, constipation, cancer రావడానికి 61% ఈ క్షమ అనే గుణం లోపించడం వల్లే వస్తున్నాయి. అందుకని మనం ఖచ్చితంగా క్షమ అనే గుణాన్ని అలవాటు చేసుకోవాలి. మన మనసు 2 రకాలుగా పనిచేస్తుంది. అంటే ఒకటి లోవర్ మైండ్, ఒకటి హయ్యర్ మైండ్. లోవర్ మైండ్ ఏం చెప్తా ఉంటుందంటే, అదిగో నీకు అంత బాధ కలిగించాడు కదా, నువ్వు అంత దుఃఖపడడానికి కారణమయ్యాడు కదా, వాళ్ళని క్షమించొద్దు, వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవాలి, వాళ్ళ మీద పగ తీర్చుకోవాలని చెప్తూ ఉంటుంది. కానీ హయ్యర్ మైండ్ ఏం చెప్తా ఉంటుందంటే, లేదు మనం క్షమ నేర్చుకోవాలి, క్షమ చూపించు, క్షమతో ఉండు, వాళ్ళు ఆ స్థితిలో ఉన్నారు, వాళ్ళకి తెలియదు బాధ పెట్టకూడదని, నువ్వు క్షమించు అని చెప్తా ఉంటుంది. అలాంటి సమయంలోనే మనం ఎరుకుతో ఉంటూ క్షమ అనే గుణాన్ని ఎప్పుడైతే అలవర్చుకుంటామో మన జీవితాంతము ఈ ద్వేషము, పగ ఇవన్నిటినీ మోసే భారాన్ని తగ్గించుకున్న వాళ్ళం అవుతాము. అసలు క్షమ ఎందుకు ఇవ్వాలి అంటే, మనల్ని ఎవరైతే బాధ పెట్టారో వాళ్ళకి అసలు మనల్ని బాధ పెట్టిన విషయం కూడా గుర్తుండదు, కానీ మనమే దాన్ని పట్టుకుని మోసేస్తాము. అందుకని మనం ఆరోగ్యంగా ఉండాలంటే, ఇప్పుడు చెప్పుకున్నాం కదా, క్షమించకపోవడం వల్ల ఎన్నో అనారోగ్యాలకు గురవుతున్నాము. ఎప్పుడైతే మనం క్షమ అనే గుణాన్ని అలవర్చుకుంటామో మనకి సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటాము, ప్రశాంతంగా ఉంటాము, ఆనందంగా ఉంటాము. అందుకని ఎప్పుడైతే మనకి కోపము, పగ, ప్రతీకారాలు ఎవరి మీద లేవనుకోండి, ఆటోమేటిక్గా మనకి ఎలాంటి గుణాలు ఉంటాయి? ప్రేమ, సహనము, శాంతి, ఉల్లాసము, ఇలాంటి గుణాలన్నీ ఉంటాయి. అందుకని ఎప్పుడైతే క్షమతో ఉంటామో మనం ప్రశాంతంగా ఉంటాము, మనం ఆరోగ్యంగా ఉంటాము, ఆనందంగా ఉంటాము. అందుకని ఎవరి కోసమో కాదు ఈ క్షమ అనేది, మన కోసం మనం అలవర్చుకోవాలి. మరి ఎలా అనిపిస్తుంది కదా, ఇది చాలా కష్టం, మనల్ని చాలా ఇబ్బంది పెట్టేశారు వాళ్ళు, చాలా మనం కష్టపడ్డాం వాళ్ళ వల్ల, మరి అలాంటి వాళ్ళని ఎలా క్షమించగలము అంటే లూయిస్ ఎల్హే అని ఒక రచయిత ఉన్నారు కదా, మీ జీవితం మీ చేతుల్లో, హీల్ your body అని రాసిన ఆవిడ తన జీవితం గురించి ఏం చెప్తారంటే, తన చిన్నప్పుడు సవతి తండ్రి చాలా ఇబ్బందులు, చాలా హింస పెడుతూ ఉండేవారు ఈవిడ్ని. తల్లి ఎప్పుడు అడ్డుపడేది కాదు, అంత హింస పెడుతున్నా సరే అలా చూస్తూ ఉండేది కానీ అడ్డుపడేది కాదు. అంత ఇబ్బంది పడేటప్పుడు కూడా ఏడవడానికి కూడా హక్కు ఉండేది కాదు ఆవిడకి. కొంతకాలం తర్వాత ఆవిడ మైండ్ రిలేటెడ్ బుక్స్ అన్నీ చదివి అందరికీ కౌన్సిలింగ్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. తర్వాత కొన్ని సంవత్సరాలకి ఆవిడ క్యాన్సర్కి గురవుతారు. అప్పుడు తనను తాను విశ్లేషించుకున్నారు, ఎందుకు నేను ఈ క్యాన్సర్తో బాధపడుతున్నానని విశ్లేషించుకున్నప్పుడు తండ్రిని తల్లిని క్షమించలేకపోవడం వల్లే ఈ క్యాన్సర్కి గురయ్యాను అని ఆవిడకి అర్థమవుతుంది. అప్పుడు అసలు ఎందుకు నన్ను ఎలాంటి పరిస్థితుల్లో ఎందుకు పెంచారు వీళ్ళు అని వాళ్ళ తల్లి చిన్నతనంలో ఆవిడ ఎలాంటి పరిస్థితుల్లో పెరిగారా అని గమనించినప్పుడు ఆ తల్లి పెరిగిన వాతావరణంలో ఎలా ఉండేదంటే, మగవాళ్ళు ఏమైనా చేసినా సరే ఆడవాళ్ళు ఏమీ మాట్లాడకూడదు. అంటే చిన్నప్పుడు ఈవిడ కూడా సవతి తండ్రి హింసిస్తున్నా సరే ఏం మాట్లాడేది కాదు కదా. అలాగా ఆవిడ పెరిగిన వాతావరణంలో అలా ఉండేది. అలాగే చిన్నపిల్లల్ని అపురూపంగా చూసుకోవాలి, ప్రేమతో ఉండాలి వాళ్ళతో అనే విషయం తెలియదు వాళ్ళ తల్లిదండ్రులకి, తల్లి పెరిగిన వాతావరణంలో. అందుకని ఈవిడ కూడా అలాంటి ప్రేమ ఏది చూపించలేదు అని ఎప్పుడైతే ఈవిడికి అర్థమైందో, చిన్నప్పుడు తల్లి ఎలాంటి వాతావరణంలో పెరిగిందో అలాగే నన్ను కూడా పెంచింది, ఆవిడకి ఇలాగే తెలుసు అనేది ఎప్పుడైతే ఈవిడ అర్థం చేసుకున్నారో, ఆవిడ కోణంలోకి వెళ్ళి ఎప్పుడైతే అర్థం చేసుకున్నారో వెంటనే ఆవిడకి ఆ క్షమ అనేది ఫ్లో అయిపోయింది. ఎప్పుడైతే ఆ క్షమాగుణం ఆవిడలో వచ్చిందో, తల్లిదండ్రులని క్షమించగలిగిందో ఆవిడ ఆ క్యాన్సర్ నుంచి బయటపడ్డారు. మన ఎదుటి వాళ్ళ కోణంలోంచి ఎప్పుడైతే మనం చూస్తామో అప్పుడు మనం క్షమ అనేదాన్ని ఇవ్వగలుగుతాము అని ఆవిడ చెప్తారు. ఎప్పుడైతే క్షమాగుణంతో ఉంటామో మన శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. పాండురంగ భక్తుడు ఏకనాథ స్వామి అని ఒక ఆయన ఉండేవారు. ఆయన చాలా ప్రశాంతంగా ఉంటారు. ఊర్లో అందరూ చాలా చాలా భక్తిగా ఆయన అంటే చాలా భక్తిపూర్వకంగా ఉండడం ఇష్టపడుతూ ఉండేవారు. అది భరించలేని ఒక వ్యక్తి ఈయన ఎలా అయినా సరే ఊర్లో ఎంత ప్రశాంతత పోగొట్టాలి అని ఆయన స్నానానికి, గంగానదికి స్నానానికి వెళ్ళినప్పుడు ఒక వ్యక్తిని పంపించి ఉమ్మేయిస్తాడు అతని మొహం మీద. ఆయన ఏకనాథ స్వామి మళ్ళీ వెళ్ళి మళ్ళీ స్నానం చేసి వస్తాడు. అలా 3 సార్లు ఉమ్మేస్తే 3 సార్లు వెళ్ళి మళ్ళీ స్నానం చేసి వస్తాడు. కానీ ఒక్క మాట కూడా మాట్లాడాడు అతనితో. అతనికి ఎంతో పశ్చాత్తాపం కలుగుతుంది. అతని కాళ్ళ మీద పడిపోయి క్షమించమని అడుగుతాడు. అలాగే మనం షిరిడి సాయిబాబా చరిత్ర చూసామంటే ఆయన కూడా ప్రతిరోజు చర్చిలో దీపాలు పెడుతూ ఉంటారు. ఆయన మీద కోపంతో కొంతమంది అసలు నూనె ఇవ్వము అని షావుకారులు అందరూ అనుకుని నూనె ఇవ్వడం మానేస్తారు. ఆ రోజు ఆయన నోట్లో నీళ్లు పోసుకుని ఆ నోళ్ళు పుక్కలించి వాటితోనే దీపాలు వెలిగిస్తారు. వెంటనే ఆ షావుకారులు అందరూ పశ్చాత్తాపడి వచ్చి ఆయన కాళ్ళ మీద పడతారు. ఎప్పుడైతే క్షమతో ఉంటామో అప్పుడు మన శత్రువులు కూడా మిత్రులుగా మారతారు. క్షమాపణ మన వ్యక్తిత్వం ఉన్నతంగా మారడానికి, మహోన్నతులుగా మారడానికి కూడా ఉపయోగపడుతుంది. దీనికి ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే నెల్సన్ మండేలా అని దక్షిణాఫ్రికా అధ్యక్షుడు. ఆయన ఒకరోజు ఒక హోటల్కి వెళ్తారు ఫ్రెండ్తో పాటు. ఆ పక్క టేబుల్ మీద ఒక వ్యక్తి ఉంటాడు. అతను నెల్సన్ మండేలాని చూడగానే వణికిపోతూ ఉంటాడు. ఎందుకో ఫ్రెండ్కి అర్థం కాదు. ఆ వ్యక్తిని పిలిచి వీళ్ళ టేబుల్ మీద కూర్చుని ఆయనకు భోజనం పెడితే హడావుడి హడావుడిగా తినేసి వెళ్ళిపోతాడు. తర్వాత నెల్సన్ మండేలా ఫ్రెండ్ అడుగుతాడు, ఎందుకు అతను అలా వణికిపోతున్నాడు అంటే, ఈయన అప్పట్లో వర్ణ వివక్ష చాలా ఎక్కువగా ఉండేది దక్షిణాఫ్రికాలో. ఆ సమయంలో ఈయన దాని గురించి పోరాడి 27 సంవత్సరాలు జైల్లో ఉంటారు. ఆ జైల్లో ఉన్న సమయంలో అక్కడ జైలర్గా పనిచేసే వ్యక్తి అతను. ప్రతిరోజు ఈయన దాహం వేసింది అంటే యూరిన్ పాస్ చేస్తూ ఉండేవాడు ఇతని మీద. అందుకని ఈయన చూడగానే వణికిపోవడం మొదలుపెట్టాడు అతను. నెల్సన్ మండేలా ఉన్న పొజిషన్లో ఆయన ఉద్యోగం నుంచి పీకేయచ్చు, జైల్లో పెట్టచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ అతను క్షమించి వదిలిపెట్టేశాడు అతన్ని. అందుకే ఈ రోజు కూడా ఇంకా ఆయన ఇంకా గుర్తుంచుకోగలుగుతున్నాం మనం. మరి క్షమించలేకపోతే ఏమవుతుంది? అంబ గురించి చెప్పుకుందాం మనం. మహాభారతంలో అంబ, అంబిక, అంబాలిక అని కాశీరాజు కుమార్తెలు ముగ్గురు. అయితే ఈ అంబ అనే ఆవిడ సాల్వుడు అనే ఒక రాజుని ప్రేమించింది. అయితే కాశీరాజు ముగ్గురికి వివాహం చేద్దామని స్వయంవరం ప్రకటిస్తాడు. అంబ ఏమనుకుంటారంటే, స్వయంవరంలో అంటే అందరూ రాజులు వస్తారు, వీళ్ళు వెళ్ళి ఒక దండేసేసారంటే ఇంకా పెళ్ళైపోయినట్టే కదా, అలా అనుకుని ప్లాన్ వేసుకుంటారు వీళ్ళు. కానీ అదే సమయంలో భీష్ముడు తన తమ్ముడు విచిత్ర వీరుడి కోసం ఈ ముగ్గురిని తీసుకుని, అప్పట్లో గాంధర్వ వివాహాలు చేసుకోవచ్చు, అందుకని ఈ ముగ్గురిని తీసుకుని వెళ్ళిపోవడానికి రథం ఎక్కించేసుకుంటాడు. అప్పుడు చెప్తాడు, మీరు ఎవరైనా నాతో యుద్ధానికి రండి, నేను రెడీగా ఉన్నానంటే సాల్వుడు యుద్ధానికి సిద్ధమయ్యి రథం వెనకాలే వెళ్తాడు. వెళ్ళి యుద్ధం చేసినప్పుడు ఈ రథాన్ని కూడా కూలగొట్టేస్తే సాల్వుడు నిరాయుధుడిగా ఉండిపోతాడు. ముగ్గురిని భీష్ముడు తన రాజ్యానికి తీసుకెళ్తాడు. తీసుకెళ్లిన తర్వాత అంబ అప్పుడు చెప్తుంది, నేను ఇలా సాల్వుడిని ప్రేమించాను, అతన్ని పెళ్లి చేసుకుంటానంటే, అయ్యో ఆ విషయం ముందే చెప్పుంటే నేను అప్పుడే తీసుకొచ్చేవాడిని కాదు కదా అని వెంటనే రాజలాంఛనాలతో అంబని సాల్వుడి దగ్గరికి పంపిస్తాడు. కానీ సాల్వుడు, నేను ఓడిపోయాను, నేను అక్కడ యుద్ధంలో, నేను అసలు ఇప్పుడు వివాహం చేసుకోకూడదు నిన్ను అని పంపించేస్తాడు. సరే తండ్రి దగ్గరికి వెళ్తుంది. తండ్రి కూడా, భీష్ముడు తీసుకెళ్ళాడు కదా, నిన్ను ఇప్పుడు నేను అనుమతి ఇవ్వనని ఆయన కూడా రానివ్వడు ఇంట్లోకి. అప్పుడు అంబ తండ్రి దగ్గర నుంచి మళ్ళీ వచ్చి భీష్ముడి దగ్గరికి వస్తుంది. అప్పుడు విచిత్ర వీరుడిని పెళ్లి చేసుకోమంటే ఆయన అంటాడు, ఎవరినో ప్రేమించి యువతను నేను పెళ్లి చేసుకోనని అతను చెప్తాడు. భీష్ముడిని అడిగితే భీష్ముడు, నేను తండ్రికి మాట ఇచ్చాడు ఈయన, నేను వివాహం చేసుకోనని ప్రతిజ్ఞ చేశాను, నేను వివాహం చేసుకోనంటే చాలా కోపంతో రగిలిపోతుంది ఆవిడ. రగిలిపోయి వెంటనే భీష్ముడు అంతు చూడాలనుకుని ఘోరమైన తపస్సు చేసి శివుడు ప్రత్యక్షం చేసుకుంటది. అప్పుడు శివుడిని అడుగుతుంది, ఇలా భీష్ముడు చనిపోవాలని అడిగితే ఈ జన్మలో సాధ్యం కాదు, ఇంకో జన్మ ఎత్తాలి అని చెప్తాడు. అప్పుడు వెంటనే ఆవిడ ఈ అగ్నిలో ఆత్మాహుతి చేసుకుంటది.
చేసుకుని ఇంకో జన్మ శిఖండిగా మారి భారత యుద్ధ సమయంలో ఆ భీష్ముడు ఎదురుగా శిఖండి నుంచుంటే ఆయన అస్త్ర సన్యాసం చేసేస్తాడు. ఎందుకంటే భీష్ముడు చాలా బలవంతుడు, అంటే ఆయన్ని యుద్ధంలో నిలవరించగలిగిన వాళ్ళు ఎవరు ఉండరు. ఎప్పుడైతే శిఖండి ఎదురుగా నించుందో అప్పుడు ఆయన అస్త్ర సన్యాసం చేసేస్తాడు. అప్పుడు అర్జునుడు ఆయన్ని నిలవరించేస్తాడు. అందుకని ఆవిడ అలాగా ఆయన మీద పగ కోసం 2 జన్మలు వృధా చేసేసుకుంది. శివుడు ప్రత్యక్షం చేసుకోగలిగినంత తపస్సు చేసింది ఆవిడ. ఏ కోరికైనా కోరుకోవచ్చు, కానీ ఆవిడ ఆత్మ ఎదుగుదల కోసం కానీ లేకపోతే ఇంకేదో కావాలని కోరుకోలేదు ఆవిడ. ఆ ప్రతీకారం కోసం ఆవిడ జన్మల్ని వేస్ట్ చేసుకుంది ఆవిడ. అంటే మనం ఎప్పుడైతే ఆ పగని లోపల చేసుకుంటామో జన్మ జన్మలు ఖర్చు అయిపోతాయి అంతే. అందుకని క్షమ అనే దాన్ని అలవర్చుకోవాలి. ఇంకా ప్రకృతిలో ఎంతో మంది గురువులు ఉన్నారు మనకు నేర్పించడానికి క్షమ అనేదాన్ని. సాలీడు ప్రతిరోజు మనం ఊడుస్తూ ఉన్నప్పుడు సాలీడు ఉందనుకోండి, ఊడ్చేస్తాం మన కిందకి. ఎంతో కష్టపడి గూడు కట్టుకుంటుంది అది పైన. మనం చీపురుతో ఒక్కసారి ఇలా అనేసరికి కింద పడిపోతుంది. అది మన మీద ఏమైనా ప్రతీకారం తీర్చుకోవాలని సీరియస్ చూడడం ఏమీ ఉండదు. మళ్ళీ సైలెంట్గా వెళ్ళి మళ్ళీ తన గూడు కట్టుకోవడం మొదలు పెడుతుంది. దాన్ని చూసి ఎంత క్షమతో ఉండొచ్చో మనం నేర్చుకోవచ్చు. చీమలు ఎంతో దూరం నుంచి ప్రయాణం చేస్తూ ఉంటాయి. మనం సడన్గా చీపురుతో ఊడ్ చేయడము లేకపోతే వాటిని పక్కకు నెట్టేసామనుకోండి, అవి మళ్ళీ ఇంకొక పక్కన ఇంకో దారి చేసుకుంటూ వెళ్ళిపోతాయి. అలాగే మన జీవితంలో కూడా ఎంతో మంది మనకు అడ్డగించే వాళ్ళు, మనం చేసే పనులన్నిటికీ ఆటంకం కలిగించే వాళ్ళు ఉంటారు. మనం కూడా వాళ్ళ మీద ప్రతీకారాలు ద్వేషాలు పెట్టుకోకుండా పక్కన ఇంకొక దారి ఉంటుంది, దాన్ని చూసుకుని ముందుకెళ్ళిపోవాలని మనకు చీమ నేర్పిస్తుంది. అలాగే చెట్లకి మనం ఎన్నో చెట్లు పళ్ళు కోసం రాళ్ళేసి కొడుతూ ఉంటారు. ఆయన చక్కగా అవి మనకు పళ్ళు ఇస్తున్నాయి తినడానికి. మనం కూడా వీటన్నిటిని చూసి ప్రకృతిలో మనం కూడా క్షమ అనే గుణాన్ని నేర్చుకోవాలి. జీసస్ చనిపోయేటప్పుడు సిలువేసేశారు. అంటే ఎంత బాధాకరంగా మేకులు కొట్టేశారు కదా. అప్పుడు జీసస్ ఏమంటారంటే, ప్రభు వీళ్ళకి తెలియక చేశారు, వీళ్ళని క్షమించు అన్నారు. అందుకే ఎంతో మంది ఈరోజు దేవుడిలా పూజిస్తున్నారు. అందరినీ క్షమించే ముందు మనల్ని మనం క్షమించుకోవడం నేర్చుకోవాలి. చిన్నప్పటి నుంచి మన స్కూల్లో సరిగ్గా చదవలేకపోవచ్చు, లేకపోతే ఏ పాటల కాంపిటీషన్లోనో డ్యాన్స్ కాంపిటీషన్లోనో పార్టిసిపేట్ చేయలేకపోవచ్చు. అవి మనసులో పెట్టేసుకుని మనం అయ్యో నేను ఆ రోజు చేయలేకపోయాను, లేకపోతే ఎవరు మన ఫ్రెండ్స్ ఎవరికో ఉద్యోగం మంచి ఉద్యోగం రావచ్చు, మనకు రాలేకపోవచ్చు, వాళ్ళు ఏదో ఇంకా ఏదో సాధించి ఉండవచ్చు, మనం సాధించలేకపోవచ్చు. ఇప్పుడు ధ్యానం చేస్తున్నాం, మనం ధ్యానం సరిగ్గా చేయలేకపోవచ్చు, లేకపోతే అందరు కొంతమందికి థర్డ్ విజన్ వచ్చింది, నాకు హాస్టల్ ట్రావెల్ చేస్తున్నామని చెప్తూ ఉంటారు. అలా మనం చేయలేకపోవచ్చు. అదన్నీ చూసుకుని మనల్ని మనం తక్కువ చేసుకుని నేను ఇలా చేయలేను, నేను సాధించలేను, నా వల్ల కాదు ఇలా అనుకుని మనల్ని మనం క్షమించుకోకుండా ఉంటాము. కానీ ముందు మనల్ని మనం క్షమించుకోవాలి. అంటే ప్రతి ఒక్కళ్ళు యూనిక్, మనకు తెలిసింది కదా, ఎవరికి ఉండాల్సిన లక్షణం వాళ్ళకు ఉంటుంది. అందుకని ముందుగా పక్క వాళ్ళని క్షమించాలంటే ముందు మనల్ని మనం అంగీకరించుకోవడం, మనల్ని మనం క్షమించుకోవడం, మనల్ని మనం ప్రేమించుకోవడం ఎప్పుడైతే చేస్తామో ఆటోమేటిక్గా పక్క వాళ్ళని కూడా క్షమించగలుగుతాము, పక్క వాళ్ళని కూడా ప్రేమించగలుగుతాము. ఇక్కడ ఒక రియల్గా జరిగిన ఒక స్టోరీ చెప్పుకుందాము. ఒక స్త్రీ ఉంది. ఆవిడ ఉద్యోగం చేస్తారు. ఎలా చేస్తారంటే ఇంకా మొత్తం పనంతా తల మీదే వేసేసుకుని ఇంకా విపరీతమైన టెన్షన్ పడిపోతూ చేస్తారు. ఇంకా ఎక్కువ టైం అంతా ఎక్కువ ఆఫీస్కే టైం పెట్టేసి ఇంక ఇంట్లో కూడా సరిగ్గా టైం కేటాయించకుండా. ఎలా అంటే తన కుమారుడు ఒక నేషనల్ లీగ్ పోటీల్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాడు ఒక గేమ్లో దేనిలో. అయితే అసలు అది ఎలా ఈరోజు పార్టిసిపేట్ చేయాలి కదా, ఈరోజు ఎలా ఆడుతున్నావని కానీ అసలు నెగ్గేవా ఓడిపోయావా అనేది కూడా తెలుసుకోలేదు ఆవిడ. అంటే అలా అంత ఒత్తిడితో అలా చేస్తూ ఉంటారు. హై బీపీ వచ్చేసింది ఆవిడకి. ఇంకా భర్త విడాకులు ఇవ్వడానికి రెడీ అయిపోతాడు. ఆ సమయంలో ఈవిడ సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళారు. వెళ్తే జాబ్ అందరూ అలాగే చేస్తున్నారు ఆఫీస్లో అంటే లేదు, ఎవరి పని వాళ్ళు చేసుకుని టైంకి వెళ్ళిపోతున్నారు ఇంటికి. కానీ ఈవిడ మాత్రమే ఎక్స్ట్రా టైం చేసేసి అంత టెన్షన్ పడిపోయి ఆ టెన్షన్ అంతా ఆ భారాన్ని అంతా తన శరీరంలోకి తన కుటుంబ సభ్యుల మీద కూడా చూపిస్తున్నారు. అప్పుడు ఆ సైకాలజిస్ట్ తరచి తరచి ప్రశ్నించినప్పుడు ఆవిడ ఏం చెప్పారంటే, కొన్ని సంవత్సరాల క్రితం తన తండ్రి చనిపోయేటప్పుడు ఆ ఆస్తి అంతా ఒక తమ్ముడు కూడా ఉన్నాడు ఆవిడకి. తమ్ముడు చిన్నాడు కదా, అడ్మినిస్ట్రేషన్ అంతా ఈవిడికి ఇచ్చారు. ఇచ్చినప్పుడు వీళ్ళ తమ్ముడు డ్రగ్స్కి బానిస అయిపోయాడు. సరే ఈవిడ ఏమనుకున్నారంటే, ఇప్పుడు నేను ఈ ఆస్తి అంతా తమ్ముడికి ఇచ్చేసానంటే ఆ డ్రగ్స్ కోసం ఇంకా ఖర్చు పెట్టేస్తాడేమో అనేసి అని తమ్ముడికి ఆస్తి ఇవ్వకుండా ఈవిడ దగ్గరే ఉంచుకున్నారు. ఉంచుకుని కొన్ని రోజులకి తమ్ముడు చనిపోయాడు. చనిపోతే ఆ భారాన్ని మోసేస్తారు ఈవిడ. నేను తన డబ్బు, తమ్ముడి డబ్బు తనకి ఇచ్చేసుంటే ఆ డ్రగ్స్ అలవాటు నుంచి బయటపడేవాడేమో, తను చక్కగా ఉండేవాడేమో, నా వల్లే కదా చనిపోయాడని అపరాధ భావాన్ని తనని తాను క్షమించుకోకుండా ఇంకా అదంతా ఏం చేస్తున్నారంటే ఆ ఒత్తిడంతా తీసుకెళ్లి ఆఫీస్లో పని చేసేస్తూ దాన్ని మర్చిపోవడానికి ట్రై చేస్తున్నారు. ఎప్పుడైతే సైకాలజిస్ట్ మళ్ళీ సరే అప్పుడు జరిగిపోయింది, ఆ డ్రగ్స్కి ఇంకా ఎక్కువ ఎడిక్ట్ అయిపోతాడేమో అనుకునే కదా ఆ రోజు మంచిగానే అనుకున్నారు మీరు అని నచ్చ చెప్పి క్షమించుకోమని చెప్పగా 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 అంటే కౌన్సిలింగ్ తీసుకున్న తర్వాత తనను తాను క్షమించుకోవడం మొదలుపెట్టారు. అంటే ఆ రోజు మంచి ఉద్దేశంతోనే తమ్ముడు ఆస్తి తీసేసుకోవాలని ఉద్దేశం కాదు, తన డ్రగ్స్ ఇంకా ఎక్కువ ఎడిక్ట్ అయిపోతాడేమో అనే ఆలోచనతోనే కదా నేను ఇలా చేశాను అని తనను తాను క్షమించుకోవడం మొదలుపెట్టిన తర్వాత ఆవిడ ఆరోగ్యం చక్కగా ఉండి ఆ ఒత్తిడి నుంచి బయటపడి కుటుంబంతో కూడా చక్కగా ఉండడం మొదలుపెట్టారు. అలాగే కర్మ సిద్ధాంతం ఉంది. కర్మ సిద్ధాంతం ఏంటి? కార్యకారణ సంబంధం. ఏదైనా ఒక బాధ మనకు వచ్చిందంటే దానికి ఏదో కారణం ఉంది. గతంలోనో గత జన్మలోనో ఎప్పుడో మనం ఎవరినో బాధ పెట్టాం కాబట్టి అలాంటి బాధను మళ్ళీ ఇప్పుడు మనం అనుభవిస్తున్నామని అదొకటి ఎప్పుడైతే గుర్తుపెట్టుకుంటామో, మనల్ని బాధ పెట్టిన వాళ్ళు మనకి ఏదైనా దుఃఖం వచ్చినప్పుడు ఓహో నేను ఏదో చేశాను కాబట్టి నాకు వచ్చిందని ఎప్పుడైతే అనుకుంటామో దాని నుంచి ఈజీగా క్షమ అనేదాన్ని ఇవ్వగలుగుతాము. అలాగే మనం ఏదైనా తప్పు చేసినప్పుడు అంటే మనం చాలా మందిని మనకు తెలిసో తెలియకో మనం ఎవరినో బాధ పెడతా ఉంటాము. అలాంటప్పుడు కూడా నేను బాధ పెట్టలేదు, నేను చేసినంత కరెక్ట్ అనకుండా మనం కూడా క్షమాపణ అడగగలగాలి. అంటే పక్కన వాళ్ళని క్షమించడం ఒకటే కాదు, మనల్ని మనం క్షమించుకుంటూ ఉండాలి. అలాగే మనం ఎప్పుడైతే ఎవరినైనా బాధ పెట్టామో వాళ్ళను కూడా క్షమించమని అడగడం కూడా నేర్చుకోవాలి మనం.
క్షమించడానికి ఒక టెక్నిక్ కూడా చెప్తారు. ఏంటంటే అది, ఎవరినైతే మనం క్షమించాలనుకుంటున్నామో వాళ్ళని తలుచుకుని నేను పూర్తిగా నిన్ను క్షమిస్తున్నాను, నా మనసులోంచి నా ఆత్మలోంచి నిన్ను నేను విడుదల చేస్తున్నాను, ఈ విషయానికి సంబంధించిన అన్ని అంశాలను నేను పూర్తిగా క్షమిస్తున్నాను, మేమిద్దరము స్వేచ్ఛను పొందాము అని ఒక భావన, ఒక అద్భుతమైన భావన చేసుకుంటూ ఉండాలి మనం. ఎప్పుడైతే నన్ను బాధ పెట్టిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళందరినీ నేను ఈ రోజు విముక్తుల్ని చేస్తున్నాను, ప్రతి ఒక్కరికి ఆనందము, శాంతి, సంతోషము, ఇంకా అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఇది నేను స్వేచ్ఛగా, ఉల్లాసంగా, ప్రేమతో కోరుకునే కోరిక. నన్ను బాధ పెట్టిన వ్యక్తులు ఎప్పుడు గుర్తొచ్చినా నేను ఇలా అంటాను, నేను మిమ్మల్ని విముక్తుల్ని చేశాను, ఇక జీవితంలో ఉన్న వరాలన్నీ నీవే, ఇద్దరము స్వేచ్ఛను సాధించాము. ఇలా అనుకుంటూ మనం ఒక ప్రాక్టీస్ చేసుకుంటూ ఎప్పుడైతే ఉంటామో క్షమాపణ అనేది ఈజీగా ఇవ్వగలుగుతాము. నిజంగా క్షమాపణ తాలూకా ఒక గొప్ప రహస్యం ఏంటంటే, ఒక్కసారి ఇలా ప్రార్థించుకున్నామంటే ఎవరినైతే క్షమించకుండా ఉండలేకపోతున్నామో, ఎప్పుడైతే ఇది ప్రార్థనలాగా నేను నిన్ను విముక్తిని చేసేస్తున్నాను, మనిద్దరం స్వేచ్ఛను పొందుతున్నాము, జీవితంలో ఉన్న వరాలన్నీ నీకే అని ఎప్పుడైతే ప్రార్థించామో, ఇంకొక ఒక్కసారి ప్రార్థిస్తే ఇంకా సరిపోతుంది, మనకి ఎప్పుడు గుర్తురాదంటే. ఎప్పుడైతే గుర్తొచ్చారో, మళ్ళీ గుర్తొచ్చారో వాళ్ళు, ఆ గుర్తొచ్చినప్పుడు అంటే వాళ్ళ గురించిన ఆలోచన మనసులో వచ్చినప్పుడల్లా నీకు శాంతి లభించుకాక అని అనుకుంటూ ఉండాలంట. ఎప్పుడైతే అలా అనుకుంటూ ఉంటామో నెమ్మది నెమ్మదిగా నెమ్మదిగా ఏదైతే మనం వదలలేకుండా లోపల ఉంచేసుకున్నామో అవన్నిటిని కూడా తొలగించుకోగలుగుతామంట. మరి నిజంగానే పూర్తిగా నేను క్షమించానా, ఇది నేను మనం అనుకుంటాం, నాకేం అసలు గుర్తులేదు, నేను మర్చిపోయాను, వాళ్ళు అసలు క్షమించేశాను అనుకుంటాం కదా. నిజంగానే మర్చిపోయామా లేదా అని తెలుసుకోవడానికి ఒక టెస్ట్. అంటే ఇప్పుడు బంగారాన్ని టెస్ట్ చేయాలంటే చేస్తారు కదా, అది ఎంత ఉంది బంగారం, ఎంత ఉంది రాగి ఎంత ఉంది అందులో టెస్ట్ చేస్తారు కదా. అలాగే మనకు కూడా మన క్షమాపణ ఎలా ఉంది అనేది టెస్ట్ చేసుకోవాలంటే ఏంటంటే, మనం ఏదైతే దుఃఖపడ్డామో ఆ సంఘటన మళ్ళీ గుర్తొచ్చినప్పుడు ఆ సంఘటన అయితే గుర్తుండొచ్చు మనకి, కానీ ఆ బాధ గుర్తు రాకూడదు. ఇప్పుడు మనం ఒక పంటి నొప్పి వచ్చింది, పంటి నొప్పి వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్ళాము, ఎప్పుడో ఇంతకుముందు జరిగిపోయింది, గతంలో ఎప్పుడో ఒక పంటి నొప్పి వచ్చింది. ఇప్పుడు మనం అనుకున్నాం అనుకోండి, అవును ఆ రోజు నేను ఆ పన్ను ఇది చేయించుకున్నాను, ఈ ట్రీట్మెంట్ చేయించుకున్నాను అంటాం. అంటే ఆ సంఘటన గుర్తుంటుంది కానీ అప్పుడు పడిన ఆ పంటి నొప్పి వచ్చినప్పుడు బాధ గుర్తులేదు కదా. అలాగే మనం కూడా క్షమ అనేదాన్ని ఎప్పుడైతే నిజంగా నేను క్షమిస్తున్నానా లేదా అని ఎలా తెలుసుకోగలుగుతాము అంటే, మనకు ఆ సంఘటన, మనం దుఃఖపడిన సంఘటన గుర్తొచ్చినప్పుడు ఆ సంఘటన గుర్తుండొచ్చు, కానీ అప్పుడు పడిన బాధ ఎప్పుడైతే గుర్తు లేకుండా ఉందో మనం పూర్తిగా క్షమ ఇచ్చినట్టే. అది మనల్ని మనం చెక్ చేసుకుందాము, నిజంగానే క్షమించామా, క్షమించాము అనుకుంటున్నామా అని గుర్తు చేసుకుని మనల్ని మనం ఇంకా అభ్యసిద్దాము. ఎప్పుడైతే మనం ఇంకా అవ్వలేదు, నేను ఇంకా చేయలేకపోయాను అనుకున్నామంటే వెంటనే దాన్ని ప్రాక్టీస్ చేసి ఆ క్షమ అనేదాన్ని ఇద్దాము. క్షమ కలిగిన సిరి కలుగును, క్షమ కలిగిన వాని కలుగు సౌఖ్యములెల్లన్, క్షమ కలిగిన దోణ కలుగు, క్షమ కలిగిన మెచ్చు సౌరి సదయుడు తండ్రి అని. అంటే ఎప్పుడైతే క్షమతో ఉంటామో మనం, సంపదలన్నీ వాళ్ళ దగ్గరే ఉంటాయంట, విద్య సరస్వతంతా మన దగ్గరే ఉంటుందని, ఓర్పు దానికదే కలుగుతుందని, ఎవరికైతే క్షమతో ఉన్నారో వాళ్ళని మహావిష్ణువు మెచ్చుకుంటాడు తండ్రి అని చెప్తున్నారు పోతన. ఎప్పుడైతే క్షమాపణతో ఉంటామో, క్షమాపణ అంటేనే ప్రేమతత్వము, క్షమ అంటే ప్రేమించడము, ప్రేమించడం అంటే క్షమించడమే అని అంటారు. అలాంటి క్షమ అనే ఒక గొప్ప గుణాన్ని మనందరము అలవర్చుకుందాం ఫ్రెండ్స్. Thank you.